నమస్తే and welcome to Hit T V. Power star Pawan Kalyan ను రేణు దేశాయ్ కలవాలనుకున్నారా? విడాకులు తీసుకున్న చాలా ఏళ్ల తర్వాత వీరిద్దరు మీటింగ్ కి కారణాలేంటి? ఎందుకు కలుస్తున్నారు? Let's watch. ఓ మూవీలో రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ జంటగా నటించిన వీరి పరిచయం ప్రేమగా మారి పెళ్లి చేసుకున్నారు. వివాహం అనంతరం రేణు దేశాయ్ నటనకు గుడ్ బై చెప్పింది. పవన్ కళ్యాణ్ సినిమాలకు ఆమె ఫ్యాషన్ డిజైనర్ గా పనిచేసేది. ఇక తర్వాత ఏమైందో ఏమో కారణం తెలియదు, కానీ రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ విడాకులు తీసుకున్నారు. అనంతరం రేణు దేశాయ్ పిల్లలు అఖిరా, ఆద్యలతో పూణే వెళ్లిపోయారు. ఆమె అక్కడే ఉండేవారు. పవన్ కళ్యాణ్ అప్పుడప్పుడు పిల్లలను కలిసేందుకు పూణే వెళ్లేవారు. విడాకులు తీసుకున్నప్పటికీ రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ మధ్య స్నేహం కొనసాగుతోంది. పిల్లల కోసం తరచుగా కలుస్తూ ఉంటారు. అఖిరా గ్రాడ్యుయేషన్ ప్రోగ్రామ్ కి పవన్ అండ్ రేణు దేశాయ్ కలిసి హాజరయ్యారు కూడా. మెగా కుటుంబంలో జరిగే పండుగలు, వేడుకలకు రేణు దేశాయ్ హాజరు కారు. అయితే పవన్ కళ్యాణ్ పిల్లల హోదాలో అఖిరా, ఆద్య పాల్గొంటారు. రేణు దేశాయ్ కెరియర్ కోసం పూణే నుంచి హైదరాబాద్ వచ్చేశారు. ఓ మూడేళ్ల నుంచి రేణు దేశాయ్ హైదరాబాద్ లోనే ఉంటుంది. కాగా రేణు దేశాయ్ సామాజిక ఆధ్యాత్మిక చింతన కూడా ఎక్కువే. ఈ క్రమంలో ఓ ఆసక్తికర వార్త తెరపైకి వచ్చింది. రేణు దేశాయ్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ని కలవనున్నారట. పవన్ కళ్యాణ్ రేణు దేశాయ్ విడాకులు తీసుకుని చాలా ఏళ్లవుతుంది. అధికారికంగా వారు కలిసింది లేదు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ని రేణు దేశాయ్ కలుస్తున్నారు అన్న వార్త ఇప్పుడు సంచలనం రేపుతోంది. Renu Desai Bhagavad Gita foundation for Vedic studies కి చీఫ్ అడ్వైజర్ గా ఉన్నారు. తెలంగాణ అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖను కలిశారు. ఇక త్వరలో ఏపీ మంత్రి ఆనం రామ్ నారాయణ రెడ్డిని కూడా రేణు దేశాయ్ కలుస్తారట. ఇక అదే సమయంలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ని కూడా ఆమె కలుస్తారట. ఈ జనరేషన్ యువతకు ఆధ్యాత్మిక విషయాల పట్ల అవగాహన, జ్ఞానం ఉండాలి. హిందూ సాంస్కృతిక, దైవ చింతన, ఆధ్యాత్మిక భావాలు పెంపొందించే యూనివర్సిటీ ఏర్పాటు చేయాలనేది రేణు దేశాయ్ ఆలోచన. ఆ దిశగా ప్రభుత్వాలు అడుగులు వేయాలని రేణు దేశాయ్ ఏపీ, తెలంగాణ మంత్రులను కలిసి వినతి పత్రాలు అందించనున్నారు. మరి ఈ క్రమంలో పవన్ తో రేణు దేశాయ్ భేటీ ఆసక్తికరంగా మారింది. దీనిపై అధికార సమాచారం లేకున్నప్పటికీ ప్రముఖంగా వినిపిస్తోంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.